పోస్టల్ బ్యాలెట్ కూడా అట్లాగే జరిగిందా?
అందుకే నేను ఏడుపు.
నిజమేనా అదే? అసలు ఆ విషయంలో నిజంగా మీరు అది
80% గుద్దాలు పడేశారు. అందుకే కుర్రో ముర్రో అని ఏడుపు.
ఎవరు గుద్దారు? టీడీపీ వాళ్ళు గుద్దుకున్నారా లేకపోతే నిజంగానే వాళ్ళే వచ్చి వేశారా?
టీడీపీ వాళ్ళు ఎలా గుర్తుకుంటారండి? అర్థం లేకుండా మాట్లాడతారు. సీనియర్ జర్నలిస్టులు అలా మాట్లాడకూడదు. అది ఎంప్లాయీస్ బాధ్యత గల ఉద్యోగులు ఓట్లు. టీడీపీ వాళ్ళు ఎలా గుర్తుకుంటారు?
పోస్టల్ బ్యాలెట్ విషయంలో అంత రాద్ధాంతం ఎందుకు జరిగింది? అటు లేదు కూటమికి వేశారని చెప్పి వాళ్ళు, లేదు మా వైపు వేశారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఎందుకు వాళ్ళ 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 ఓటు 5.5 లక్షల ఓట్ల గురించి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు వేశారు అని వాళ్ళు అనుకుంటే ఈ ఓట్లు ఇన్వాలిడ్ చేయాలి, ఈ ఓట్లు అంటే ఎవడైనా ఒక పొలిటికల్ పార్టీ వాడు ఓట్లు ఇన్వాలిడ్ చేయాలి అని అడిగాడంటే అసలు వాళ్ళు ఏమనుకోవాలి?
కాదండి సార్, 5 ఇన్వాలిడ్ చేయాలన్న మాట ఎందుకు తీసుకొస్తారు?
ఈ అమ్మ వీళ్ళు 5 ఏళ్ళు ఎలా ఉండొచ్చారా ప్రభుత్వంలో అని సిగ్గుపడుతున్నారు. గతంలో ఓట్లేసిన జనం చీ అనుకుంటున్నారు. ఓట్లు ఇన్వాలిడ్ చేయమని అడుగుతాడేంటండి వీడు? ఇదే పొలిటికల్ పార్టీ ఓట్లు ఇన్వాలిడ్ చేయమని అడుగుతాడేంటి సదాసి?
అంటే అనుకున్న విధంగా జరగలేదని చెప్పి వాళ్ళ భావన అయి ఉండొచ్చు కదా దాంట్లో అక్కడ.
అంటే వీడికి వేసిన, వీడికి ఓట్లు వేసినయే వ్యాలిడ్, వీడికి ఓట్లు లేకపోతే ఇన్వాలిడా? రేపొద్దున 70% ఇన్వాలిడ్, నాకు వచ్చిన 30% వ్యాలిడ్, నాకు 100కి 100% ఓట్లు వచ్చినాయి అంటాడా? సో ప్రజలకు అర్థమైపోయింది, ఇంకెళ్ళారా బాబు అని చెప్పారు.
సో ఇక మేనిఫెస్టోల గురించి ఒక్కసారి మాట్లాడదాం సార్. గతంలో మేనిఫెస్టో అమలు చేయని చరిత్ర చంద్రబాబు గారిది. ఈసారి మేము మేనిఫెస్టో కూడా అమలు చేసి చూపిస్తాం అని చెప్పి మనం మాట్లాడారు
ఎవరు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వాళ్ళు మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత ఈ మేనిఫెస్టోకి ఆ మేనిఫెస్టోని పక్కన పెట్టి, ఈ మేనిఫెస్టో 4 రోజుల తర్వాత కనిపించదు, ఈ మేనిఫెస్టో ఎప్పుడు కూడా ప్రజలకి కనిపిస్తూ ఉంటుంది, దీంట్లో ఉన్నది ఉన్నట్టుగా మేము అమలు చేసాం, చేసి చూపిస్తామని చెప్పని అంటున్నారు. సో నిజంగా ఈ మేనిఫెస్టోని ప్రజలు నమ్ముతున్నారా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాకు తెలిసి మేనిఫెస్టో ఏం తీసుకురాలా.
వచ్చింది కదండి, వాళ్ళు దాదాపుగా ఇంకా మిగతా ఏం చేయబోతున్నాం, ఎట్లా ఇవ్వబోతున్నాం అనే దాని మీద, దాని కొనసాగింపు ఏ రకంగా ఉంటుందనే దాని మీద ఇచ్చారు.
అదే ఆ పాత దాంట్లోంచి ఒకటి రెండు తీసేశారు అంతే. ఆ మద్యపాన నిషేధం అన్నదాన్ని తీసేశారు.
సో అవును,
ఒకటే అడగను అన్నారు కదా నిషేధించకపోతే, అది తీసేశాడు. సిపిఎస్ రద్దు అన్నా చెప్పాడు, అది తీసేశాడు. హ్యాండ్స్ అప్ అన్న తర్వాత తీసేశాడు. ఇంకేముంది, ఆ పాత కంటిన్యూ చేస్తా అని చెప్పాడు.
ఓకే,
ఆసరాలు గీసరాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అయ్యే కంటిన్యూ చేస్తాను అని చెప్పాడు.
అవును, నవరత్న పథకాలు కూడా కంటిన్యూ చేస్తామని చెప్పని అన్నారు.
ఉన్నాయి కంటిన్యూ చేస్తాను అన్నాడు తప్ప కొత్త ఏం లేవు. ఒకటి రెండు తీసేశాడు అంతే.
టీడీపీ మేనిఫెస్టో, కూటమి మేనిఫెస్టో, టీడీపీ జనసేన మేనిఫెస్టో, అది బీజేపీ లేదు దాంట్లో. ఆ మేనిఫెస్టో మీద
బీజేపీ ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళకుండే 7 సీట్లకి 6 సీట్లకి పెద్ద మేనిఫెస్టోలో వాళ్ళ అవసరం ఉంది.
అదేంటి వాళ్ళు కలిసి పోటీ చేస్తున్నారు కదా.
అయితే వాళ్ళు మాకు సంబంధం లేదు.
175 నియోజకవర్గాల్లో వాళ్ళ ప్రాతినిధ్యం ఉంటుంది కదా సార్.
అవునండి, బీజేపీ ఏమని చెప్పింది?
వాళ్ళు కూడా ఎంపీలుగా పోటీ చేస్తున్నారు, ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నారు.
ఈ మేనిఫెస్టో అయితే అంటే ఆ మేనిఫెస్టో మాకు సంబంధం లేదని బీజేపీ చెప్పారా? చెప్పారా లేదా? మరి ఇంకెందుకు సోది? చెప్పారు కదా.
వాళ్ళని ఎందుకు కలుపుకుని వెళ్ళలేకపోయింది?
అరే ఎందుకు అవసరం అని అంటున్నా నేను. అవసరం ఏంటి?
కలిసి పోటీ చేస్తున్నప్పుడు కూటమి అన్న తర్వాత ముగ్గురు ఉండకుండా
ఆ జ్ఞానం నీకు నాకు కాదయా, భారతీయ జనతా పార్టీకి ఉండాలి. మనకేం సంబంధం? ఇది మీదే అన్నారు. Yes, we have accepted. What's wrong? బాధ్యత మాదే. ఏమైంది?
ఈ మేనిఫెస్టోనే
ఏమండి ఏమండి మీరు కూడా ఒప్పుకోవాలండి ప్లీజ్ అనాలా? అవసరం ఉంది
ఎస్,
లేదు.
ఈ మేనిఫెస్టోని ఎన్నాళ్ళు వెబ్సైట్లో ఉంచుతారు?
ఈ మేనిఫెస్టోని చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంట్ చేస్తారు.
6 గ్యారంటీలు ఇచ్చారు. ఆ 6 గ్యారంటీలు సూపర్ 6లు.
సూపర్ 6 అవును
ఆ సూపర్ 6ని జనం చాలా నమ్మారు. చాలా మంది దాని మీద 4000 పెన్షన్ అనగానే ఇవాళే 4000 పెన్షన్ ఇస్తారని అనగానే, కానీ రాష్ట్రం మీద పడే ఆర్థిక భారానికి సంబంధించి ఎవరు కూడా ఆలోచించలేదని చెప్పి కొంతమంది మేధావులు మాట్లాడారు.
నమ్మారు, ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. కొంతమంది వైసీపీ మీద వాళ్ళు మాట్లాడారు, వాళ్ళు వెయిట్ చేసి చూడండి. ముందు నుంచి నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి ఏంటండి ఎదవేడుపులు. మేము నిజంగా ఒకవేళ చేయలేదు అనుకోండి అప్పుడు మాట్లాడండి. ఇప్పుడు నుంచి ఏడుస్తారేంటి దగ్గరలో? ఎందుకు ఏడుపు? మేము చేస్తాం.
ఏ రకంగా అమలు చేస్తారు అనేది వాళ్ళు అడిగేది
మాకు అమలు చేసే సామర్థ్యం గల నాయకుడు ఉన్నాడు.
కాదు సార్. మీరు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 2019 నుంచి ఉన్నారు. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ 600 హామీలు ఇచ్చి అది అమలు చేయలేదు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తే దానికి మీరు కూడా ఓకే కరెక్టే కరెక్టే అని అన్నారు.
ఏమండి అసలు తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చి అమలు చేయింది ఏది లేదు.
ఆ రోజున గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు ఏవి కూడా అమలు చేయకుండానే అన్ని అమలు చేసే
ఆయన ఆయన హామీలు ఇవ్వటమే 1-10 సార్లు ఆలోచించి అతి పొదుపుగా బాబు గారు హామీలు ఇస్తాడు.
అవును
ఇచ్చిన తర్వాత అమలు చేయకపోవటం అనేది ఉండదు. ఎవరిని చాలా ఎక్కువ చేస్తాడు ఆయన, బోల్ చేశాడు ఆయన లాస్ట్ టైం. ఈయనేదో ఇంకేదో చేస్తానని చెప్పి మభ్యపెట్టి, కాకపోతే ఆయనకేమో ఆయన అప్పటికి చేసిందని పబ్లిసిటీ చేసుకోవడం ఆయనకు తెలీదు.
చేసుకో. ఇప్పుడు అదే మాట అంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మేము కూడా అభివృద్ధి చేసాం, దాన్ని పబ్లిసిటీ చేసుకోవటం మాకు రావట్లేదు అని అంటున్నారు.
ఏం చేసుకోలేదు. ఆ సాక్షికి ఎంత బిల్లు ఇచ్చాడో అటు చూసుకుంటే తెలుస్తుంది ఎంత పబ్లిసిటీ చేశాడు.
ఏదండి అలా అని కాదు కదా, ఇప్పుడు ఓడరేవులు తీసుకొచ్చామని అంటున్నారు, నిర్మాణం జరిగింది, 17 మెడికల్ కాలేజీలు వచ్చినాయి,
ఓడరేవులు ఉన్న ఓడరేవులు అదానికి అమ్మేశాడు, ఉన్న ఓడరేవులు అదానికి అమ్మేశాడు. ఏం తీసుకొచ్చాడు? మచిలీపట్నం రేవు నా చిన్నప్పటి నుంచి ఉంది ప్రపోజల్, దుగ్గరాజపట్నం కూడా ఉంది. ఏముంది, ఎప్పటి నుంచో ఉంది.
17 మెడికల్ కాలేజీలు.
అందులో మొదలెట్టి 3, పేపర్ మీద ఉన్నాయి 17.
సో అభివృద్ధి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయలేదు, టీడీపీ మాత్రమే చేసిందని చెప్పి.
అసలు అభివృద్ధి అంటే జగన్మోహన్ రెడ్డికి ఎలర్జీ అండి.
అదేంటి
ఎలర్జీ మరి అతనికి చిరాకు. అసలు ఎవరన్నా బాగుపడితే చూడలేడు. అభివృద్ధి అంటే చిరాకు. ఉన్న పరిశ్రమల్ని పంపించేసేవాడు ఈడు అభివృద్ధి ఏంటండి ఆ తలకాయ. ఎవడన్నా బుద్ధున్నాడు అమర్ రాజా బ్యాటరీస్ లాంటి గొప్ప కంపెనీని, స్టేట్లో ఒక జ్యువెల్ లాంటి కంపెనీని ఏ పోతే పొండే అని చెప్పి సలహాదారుడు మాట్లాడాడంటే అసలు బుద్ధి జ్ఞానం ఉందా? వాళ్ళ పరిపాలకులు ఏంటండి, నాన్సెన్స్.
రఘురామకృష్ణరాజు గారు, కొంచెం ఆంధ్రప్రదేశ్ లోతుల్లోకి వెళ్దాం. కుల మత ప్రాతిపదికన ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున విభజించబడింది. మొన్న ఎన్నికల్లో అది స్పష్టంగా కనిపించింది. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, సాక్షాత్తు ముఖ్యమంత్రి దగ్గర నుంచి కూడా మేము వీళ్ళకి వెన్నుదన్నుగా నిలిచామని చెప్పి ఆయన మాట్లాడుతూ వచ్చారు. గతంలో కూడా పాలకులు అదే రకంగా మాట్లాడుతూ వచ్చారు. ఆంధ్రప్రదేశ్ ఒక కుల రాజకీయాలకి బీహార్ తర్వాత అదే రకమైన రాజకీయాలకి పెట్టింది పేరుగా తయారవుతుందని చెప్పి మాట్లాడుతున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి అసలు?
అది తప్పు. ఏ రాష్ట్రమైనా తీసుకోండి, దురదృష్టం భారతదేశం అంతా కూడా కులాల మీదే నడుస్తుంది అన్ఫార్చునేట్గా. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో కులం పేరు ఉంటుంది, బట్ ఎక్కడైనా ఈ కుల రాజకీయమే నడుస్తుంది. ప్రతి నాయకుడు బీసీలు బీసీలు అంటాడు, లేకపోతే ఓసీలు ఓసీలు అంటాడు, ఎస్సీలు అంటాడు. దురదృష్టం. వ్యక్తిగతంగా నాకు ఈ వ్యవస్థ అంటేనే
నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఆ రకమైన కుల రాజకీయం మొన్న కనిపించిందా?
నమ్మకం లేదు. ఆంధ్రప్రదేశ్ కాదు,
మొన్న కనిపించిందా మీకు?
ఆంధ్రప్రదేశ్ కాదు, ప్రతి రాష్ట్రంలోనూ ఇదే ఉందని చెప్తున్నారు.
కానీ తెలంగాణ రాష్ట్రంలో కనిపించలేదు కదా, అంత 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 ఆ ప్రభావం కనిపించలేదు కదా, కుల ప్రభావం కనిపించలేదు.
తెలంగాణలో ఎందుకు లేదు? ఎందుకు లేదు తెలంగాణలో?
మత ప్రభావం అంటే మనం హైదరాబాద్ వరకు కొంత మత ప్రభావం కనిపిస్తుందని అనొచ్చు.
కళ్ళెట్టుకు చూస్తే ప్రతి దగ్గర ఉంది, కళ్ళెట్టుకు చూస్తే ప్రతి దగ్గర ఉంది కుల ప్రభావం. మీకు కర్ణాటకలో కూడా చూసుకోండి, ఒక్కలింగ అంటారు, లేకపోతే లింగాయత్ అంటారు.
లింగాయతు ఒకలింగ వాళ్ళిద్దరి మధ్యనే కనిపిస్తుంది.
ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, ప్రతి దగ్గర ఉంటాయి. ఇది లేనిది లేదు. బీహార్ అనుకోండి, బీహార్లో మళ్ళీ రకరకాలు, మళ్ళీ బీసీలు, యాదవులు, మాలీలు, ఇంకెవరు అన్నీ కూడా కులాల మీదే కదా. అక్కడైనా ఎక్కడ చూసినా అదే.
అవును
రాజస్థాన్ అంటే మళ్ళీ జాట్లు, రాజపుట్లు, మీనాలు, ఈ కాంబినేషన్లు ఇవే నడుస్తాయి.
అవును.
మీరు కులాల పేర్లు మారుతాయి తప్ప మన రాజకీయాల నుంచి కులాన్ని వేరు చేయలేకుండా కూడా రోజు రోజుకి కాంప్లికేట్ చేసేస్తున్నారు.
వేరు చేయలేమా?
మళ్ళీ బీసీలు మళ్ళీ గణన చేయాలంటారు, మళ్ళీ అందులోనే మళ్ళీ సబ్ డివిజన్లు, ఇవన్నీ దురదృష్టం.
బీసీ గణన జరగాలి, సబ్ డివిజన్స్, ABC డివిజన్స్.
ఈ జగన్మోహన్ రెడ్డి బీసీలు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు గౌడ, శెట్టిబలిజ, శ్రీశయన, ఈడిగా అందరూ కలిసిపోయారు, శుభ్రంగా అందరూ మ్యారేజ్లు చేసుకుంటున్నారు, అసలు డిఫరెన్స్ లేదు. ఒక్కొక్క రీజియన్లోనూ ఒక్కొక్క పేరు తప్ప ఆల్ కాస్ట్ వర్ సేమ్.
అవి దాని ప్రధాన వృత్తి కల్లుగీత ఒరిజినల్గా, అరక్ బిజినెస్.
ఎస్.
సో ఎక్కడైనా అదే పేరు మార్పు. సో ఇప్పుడు మళ్ళీ ఇద్దరు వాళ్ళు కలిసిపోయారు ఆల్మోస్ట్, అంతా కలిపి ఒకటే పెట్టుకున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, సరే కుర్చీ బల్లా కూడా ఇవ్వాల, కార్పొరేషన్ అని పెట్టాడు. ఎవల కార్పొరేషన్ అంటాడు, శెట్టిపల్లి కార్పొరేషన్ అంటాడు, ఇంకొక కార్పొరేషన్ అంటాడు. ప్రతి కులాన్ని 3-4 ముక్కల కింద విభజన చేసి ఊరికే కార్పొరేషన్లు అని వాళ్ళ డైరెక్టర్లు అని వేసేసి ఎంతమందికి బీసీ సోదరులకు పదవులు ఇచ్చానంటాడు. అందులో రెడ్లకి ఇస్తాడు ఎవడు కదా. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉంటే బీసీ కూడా రెడ్డికి ఇచ్చేస్తాడు. అలాగా మంచి మంచి పోస్టులు అన్నీ ఉంటే రెడ్లకి నెంబర్ తీసుకుంటే ఇదిగో ఒకే 150 కార్పొరేషన్లు వేసాడు, 150లో 15 మంది డైరెక్టర్లు, వీళ్ళందరూ చూసుకుంటే ఒక 1000 మంది వచ్చారనుకోండి. ఓకే, ఓసీల కన్నా బీసీలకు ఎక్కువ ఇచ్చానంటాడు. ఒక 500 ప్రైమ్ పోస్టులు ఓసీలు, అందులో 400 రెడ్లకి వేసుకుంటాడు. వేసుకున్నాడు.
కులాల ప్రస్తావన అనేది ఆంధ్రప్రదేశ్లో ఈ ఎన్నికలే కాదు రాబోయే.
మొన్న 3 రాజ్యసభలు వచ్చినాయి, 2 రెడ్లకి ఇచ్చాడు.
అవును, మొన్న 2 రాజ్యసభలు వచ్చినాయి, 2 ఇచ్చేసారు వాళ్ళకి.
3 వచ్చినాయి, 2 ఇచ్చాడు రెడ్లకి.
దాంట్లో కూడా కొంత కులాల గురించి అని కాదు కదా, ఎవరెవరికి ఏ ప్రాతిపదికన ఇవ్వాలనే ఆలోచనతో వాళ్ళకి ఇచ్చామని చెప్పారు దాంట్లో.
అదేనండి,
అదే అండి, అదే నేను అదే అడుగుతున్నానండి. అదే ఎక్కడ ఏంటి ఎందుకునే అంత అంత
అదే నేను చెప్పేది. అదే ఇక్కడ కాదు ఎక్కడైనా కూడా రాజకీయాన్ని కులాన్ని don't differentiate Andhra Pradesh అంటున్నా. భారతదేశం అలా తయారైంది, అది దురదృష్టం అని చెప్తున్నా. Where I differed with you, don't differentiate Andhra Pradesh.
Sir, మీ ఉద్దేశంలో సైలెంట్ ఓటింగ్ ఏంటి? ఇది చాలా చాలా సైలెంట్గా జరిగింది, అదంతా కూడా తెలుగుదేశం పార్టీకి కానీ ఇటు పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ బాగా పడింది అని చెప్పని అంటున్నారు. అసలు ఆ సైలెంట్ ఓటింగ్ ఏంటది?
అది it's a violent voting in silence. పూర్తిగా anti YSR pro TDP voting. ఇది
అదే సైలెంట్ ఓటింగా ఈ ఎన్నికల వరకా?
violent voting with absolute silence అంటున్నా.
ఏదో పదం బాగుంది, ఒకసారి మళ్ళీ చెప్పండి.
Violent voting with absolute silence అంటున్నాను.
ఓకే, సో దాన్ని సైలెంట్ ఓటింగ్ అని అంటారా? అది మీరు నిర్వచించిందా?
మీరు ఇప్పుడు అంటే నాకు ఐడియా వచ్చి చెప్తున్నా. మీరు సైలెంట్ ఓటింగ్ అన్నారు, నేను కాదు, అది violent voting with absolute silence అని.
అవును, అందుకునేనా టీడీపీకి సంబంధించిన క్యాడర్, కూటమికి సంబంధించిన క్యాడర్ అంతా కూడా చాలా సైలెన్స్ గా ఉన్నారు, రాబోయేది మేమే అధికారంలో కన్నా కాన్ఫిడెన్స్ తోనా?
అవును, పూర్తిగా.
అటు పక్కనేమో జూన్ 9న మేము వైజాగ్లో